ఇక వివరాల్లోకి వెళ్తే, ఆర్యవైశ్యులకు అన్ని విధాలా అండగా ఉంటానని మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్ల నాని అన్నారు. ఆదివారం స్థానిక సిఆర్ రెడ్డి కళాశాలలోని ఆడిటోరియంలో ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ నూతన కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆళ్లనానికి ఆర్యవైశ్య ప్రముఖులు ఘన స్వాగతం పలికారు. అనంతరం నూతన కమిటీ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా వారిని ఆళ్లనాని ప్రత్యేకంగా అభినందిస్తూ ఆర్యవైశ్యుల సంక్షేమానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. ఈ సందర్భంగా నూతన కమిటీ ఆళ్లనానికి చేసిన విజ్ఞప్తి మేరకు ఆర్యవైశ్య కళ్యాణ మండపానికి స్థలంతో పాటు నిర్మాణానికి తన వంతు ఆర్థిక సాయం తప్పకుండా అందిస్తానని హామీ ఇచ్చారు. ఈ ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షులుగా దివ్యబాబు, ఆర్గనైజింగ్ ప్రెసిడెంట్గా మద్దుల రవికుమార్, గౌరవాధ్యక్షులుగా గాదంశెట్టి శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శిగా వేమ సురేష్, కోశాధికారిగా బచ్చు విష్ణు ప్రమాణ స్వీకారం చేయగా, ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగం అధ్యక్షురాలిగా కురాళ్ల రమాదేవి, సెక్రటరీగా తవ్వా శిరీష, కోశాధికారిగా పద్మజ, అలాగే యువజన సంఘ అధ్యక్షులుగా ఓబిలిశెట్టి శ్రవణ్, ఉపాధ్యక్షులుగా చలువాది పవన్, కార్యదర్శిగా బిర్లా భవన్ పవన్, కోశాధికారిగా లింగమల్లు సంతోష్ మరియు వాసవి సేవాదళ్ అధ్యక్షులుగా చలువాది రవికృష్ణ, సెక్రటరీగా సన్నిధి ఉదయ ప్రవీణ్, కోశాధికారిగా దేవరపల్లి అనిల్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా నూతన కమిటీలను ఆర్యవైశ్య ప్రముఖులు, సంఘ గౌరవాధ్యక్షులు టీజీ వెంకటేష్, రాష్ట్ర అధ్యక్షులు చిన్ని రామ సత్యనారాయణ, సెక్రటరీ షణ్ముఖరావు, మాజీ ఎమ్మెల్యేలు అంబికాకృష్ణ, పోతుల సురేష్, ఉమామహేశ్వరరావు తదితరులు శుభాకాంక్షలు తెలిపారు.
ఎన్నికైనటువంటి నా మిత్రుడు శ్రీరామూర్తి గారు, ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి జయబాబు గారు, వారి నూతన కార్యవర్గం అందరికీ కూడా ముందుగా ఈ ప్రమాణ స్వీకారోత్సవ సందర్భంగా వారందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. చాలా సంతోషం. ఈరోజు ఆర్యవైశ్య మహాసభకు అంతకు ముందున్నటువంటి అధ్యక్షులు, ఆ కార్యవర్గం అంతా కూడా ఎంతో సమర్థవంతంగా పనిచేస్తూ వారికి సంబంధించి వైశ్య ప్రముఖులందరికీ కూడా, ఎందుకంటే నేను అంతకుముందు జరిగినటువంటి కార్యక్రమంలో కూడా చెప్పాను, వైశ్యులు అనగా సాధారణంగా ప్రజల్లో ఉండేటువంటి అందరిలో ఉండేటువంటి అభిప్రాయం ఏంటంటే వారేదో ధనవంతులని, వారికి ఏ సమస్యలు ఉండవని వారికి అందరిలో ఒక అపోహ ఉంటుంది. కానీ వాస్తవంగా ప్రజల్లో తిరిగేటువంటి మాకందరికీ కూడా, ఎందుకంటే ఆర్యవైశ్య ప్రముఖులుగా ఉన్నటువంటి పెద్దలందరిలో మేమందరం కూడా ఎంతో మంది ప్రజాప్రతినిధులుగా కూడా పనిచేసిన వాళ్ళమే. మేమందరం కూడా ప్రజల్లో తిరుగుతున్నటువంటి సమయంలో ఆర్యవైశ్యుల్లో కూడా ఎంతో మంది పేద మధ్య తరగతి ప్రజలు ఉన్నారనేది మేము ప్రత్యక్షంగా చూసి తెలుసుకున్నటువంటి విషయం.
కాబట్టి నేను ఇప్పుడు నూతనంగా ఎన్నికైనటువంటి అధ్యక్షులకు, వారి కార్యవర్గానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. గతంలో ఏదైతే కార్యవర్గంగా ఉన్నటువంటి వారు వారి విశిష్టమైనటువంటి సేవలు అందించి నూతనంగా మీకు ఈ బాధ్యతలు అప్పగించారు. మీరందరూ కూడా కేవలం వాణిజ్యపరమైనటువంటి సమస్యల మీదే మీరు దృష్టి పెట్టకుండా ఈ రంగంలో ఉన్నటువంటి వ్యాపారస్తులకు సంబంధించి వారికి సంబంధించి కూడా చాలా ఇబ్బందులు అనునిత్యం ఎదుర్కొంటూ ఉంటారు. వారికి సంబంధించి వారి సమస్యల మీదే మీరు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టడం కూడా, అంటే నాకు తెలిసినటువంటి ఒక అంశాన్ని నేను మీ దృష్టికి తీసుకువస్తున్నాను. అది మాత్రమే కాకుండా ఎవరైతే మన ఆర్య వైశ్యుల్లో ఉన్నటువంటి పేద మధ్య తరగతి ప్రజల్లో ఉన్నారో వారందరికీ సంబంధించి ఇంకా ప్రభుత్వం ద్వారా అనేకమైనటువంటి కార్యక్రమాలు, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, అనేక రకమైనటువంటి కార్యక్రమాలు రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి అనేక కార్యక్రమాలు అమలు జరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా అది ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఇతర పెన్షన్లు కానివ్వండి, ఇతరత్ర కార్యక్రమాలు కానివ్వండి, పిల్లల చదువులకు సంబంధించి కానివ్వండి, ఆరోగ్యశ్రీ కార్యక్రమానికి సంబంధించి కానివ్వండి, ఇవన్నీ కూడా ఆర్యవైశ్యుల్లో పేద మధ్య తరగతి ప్రజలుగా ఉన్నటువంటి మీకు కూడా అది ఒక హక్కు అన్న విషయాన్ని, ఆ ప్రయోజనాలన్నీ పొందటం కూడా ఒక హక్కు అన్న విషయాన్ని దయచేసి మీరందరూ కూడా గుర్తించవలసిందిగా నేను కోరుతున్నా. దయచేసి పెద్దలందరినీ కూడా మీరందరూ కూడా ప్రభుత్వం నుంచి ఒక హక్కుగా రావలసినటువంటి ఆ ప్రయోజనాలన్నింటినీ కూడా మీరు కూడా పొందటం ద్వారా మరి ఆర్యవైశ్యుల్లో పేదలుగా మధ్యతరగతి ప్రజలుగా ఉన్నటువంటి మీ కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలకు మీరు చదువులను అందించడం ద్వారా మంచి భవిష్యత్తునివ్వండి. ప్రభుత్వం ద్వారా వచ్చే ఆ పథకాల ద్వారా, ఆ ఆర్థిక సహకారం ద్వారా ఎవరైనా అనారోగ్యంగా ఉన్నటువంటి వారికి ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని మీ కుటుంబాలకు కూడా వర్తింపజేయండి. వారిని కూడా సంపూర్ణ ఆరోగ్యవంతులు చేయడంతో మీరు కూడా మీ కుటుంబాలతో సంతోషంగా ఉండే కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు. అంటే కేవలం ఎందుకంటే ఆర్యవైశ్యుల్లో నేను